నమస్కారం, DIRECT NEWS channel కి స్వాగతం. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మళ్ళీ ఇంకోటి తీసుకొచ్చినాం, అదే సైజు 15 ఖాళీని 15 తెప్పించేసి.
రత్నం నువ్వు అన్ని మళ్ళీ అట్లా మాట్లాడకు ఎప్పుడైనా.
ఫస్ట్ వార్డు నుంచి డైలీ ఒక 20 రోజుల నుంచి కరెంట్ ఉండట్లేదు. ఫస్ట్ వార్డులో అందరూ నాట్ల కాలం పనుల కాలం అయింది, పనులకు పోయేస్తారు. ఇంతకాడ కరెంట్ ఉండట్లేదు. రైస్ అన్నం వండుకోవటానికి కానీ ఏదైనా చేయటానికి కానీ పనుకోవటానికి కానీ ఎదురు ఉండట్లేదు. నైట్ మొత్తం కరెంట్ ఉండట్లేదు. ఈ దోమలు ఒకటి ఇబ్బందికరంగా చాలా ఇబ్బంది పడతారు. ఈ వాల్ట్ సరిపోవట్లేదు, చిన్నపిల్లలు నిద్రపోవట్లేదు. అనారోగ్యానికి పాములు పురుగులు అన్నీ వస్తున్నాయి, అనారోగ్యానికి పాలైపోతారు. చాలా వరకు ఎవరూ పట్టించుకోవట్లేదు. వాస్తవంగా డెంగ్యూ జ్వరాలు ఒకటి బాగా విపరీతంగా పెరిగిపోతున్నాయి. అందరికీ కంప్లీట్ చేసినాం. మన గ్రామ సభలో కూడా ఇదే మాట్లాడడం జరిగింది. 4 రోజులు 3 రోజుల్లో చేస్తా అంటారు, ఎవరూ పట్టించుకోవట్లేదు. ఈ ప్రస్తుతానికి ఈ మాట్లాడి ఈ రోజు కూడా కరెంట్ లేదు. అసలు వర్షం గత గతంగా పడ్డది వర్షం. ఆ వర్షం కారణంగా 2 రోజుల నుంచి వర్షం పడటం వల్ల ఈ దోమలు ఒకటి విపరీతంగా పెరిగిపోయి దోమలు కుట్టడం, పిల్లగాళ్ళకి డెంగ్యూ జ్వరాలు రావటం, ఎందుకంటే ఆర్థికంగా ఇబ్బంది పడటం, డబ్బులు లేక పెట్టుకునే పరిస్థితి లేక ఇబ్బంది జరుగుతుంది.
ఇటు కూడా పెట్టు, తిప్పు, ఏం కాదు. జనాలను కూడా తిప్పు, అందరిని తిప్పు.
ఈ విషయం కారణంగా ఈరోజు నైట్ పూట ఫస్ట్ వార్డులో ఈ విధంగా ధర్నా చేయడం జరుగుతుంది. కరెంటు లేదు. ఈ కరెంటు ఏ రకంగా అయినా మనకు వచ్చే పని చేయాల్సిందిగా కోరుకుంటున్నాము.
కొన్ని ఫోటోలు కొట్టండి.
రాకుంటే మాత్రం ఊరు మొత్తం ధర్నా చేసే పరిస్థితి ఉంది.
ఏ అడగాదు, ఇటు రారాదరా, ఆడ నిలబడపోతే. మీరు కూడా కొంచెం
దాన్ని మీరు గమనించవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే పనుల కాలం నైట్ నిద్ర లేకుండా పోతుంది.
నవ్వగాకమ్మా, నవ్వుతున్నావు.
ఫస్ట్ చిన్నపిల్లగాళ్ళు అన్ని రకాలుగా ఇబ్బంది పడతారు. ఈ వర్షం బురద బురద ఒకటి అయింది.
అదే చెప్పు, ఏం కాదు. ధర్నా ఎక్కువైంది మళ్ళీ.
నైట్ పూట పన్ను కాలం పనులు చేసుకుంటే నిద్ర లేకుండా అయిపోతుంది. ఈ విషయంలో ఏమన్నా ఖచ్చితంగా లైన్ మ్యాన్కి ఎన్నిసార్లు చెప్పినా కానీ చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం, అది చేస్తాం అని తప్ప పట్టించుకోవట్లేదు. ఈ విషయంలో ఏదన్నా ఈ ఇప్పుడు మాట్లాడిన విషయం ఇప్పుడు మాట్లాడుతున్నాం, రేపు కానీ 2 రోజుల తర్వాత కానీ ఈ విషయాన్ని స్పందించకుండా ఏ విషయం చేయకపోతే మేము డైరెక్ట్ కలెక్టర్ ఆఫీస్కి పోయి మేము కంప్లైంట్ చేస్తాం. ఈ విషయంలో అయితే ఏమాత్రం తగ్గం. మాది ఫస్ట్ వార్డు, ఖచ్చితంగా పట్టించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
డేట్ చెప్పు.
ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.